AP రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ టీడీపీ అధినేత చంద్రబాబుతో భేటీ 2 గంటలుగా కొనసాగుతోంది. హైదరాబాద్ నుంచి నారా లోకేష్ తో కలిసి విజయవాడ వచ్చిన ప్రశాంత్ కిషోర్ ఉండవల్లిలోని నివాసంలో చంద్రబాబును కలిసి సుదీర్ఘంగా చర్చించారు. ఈ భేటీలో చంద్రబాబు, లోకేష్ తో పాటు టీడీపీకి వ్యూహకర్తగా ఉన్న రాబిన్ శర్మ, శంతను సింగ్ తో పాటు టీం సభ్యులు కూడా ఉన్నారు. ఇప్పటికే టీడీపీకి ఎన్నికల వ్యూహకర్తగా రాబిన్ శర్మ ఉండగా ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ భేటీ ఏపీ రాజకీయాల్లో ఆసక్తికరంగా మారింది. గత ఎన్నికల్లో అధికార వైసీపీకి వ్యూహకర్తగా పనిచేసిన ప్రశాంత్ కిషోర్ టీడీపీ అధినేత చంద్రబాబుతో భేటీ కావటం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. చంద్రబాబుతో పీకే భేటీకి సంబంధించిన డీటెయిల్స్ అలాగే అనాలిసిస్ అందించేందుకు మనతో వ్యూహకర్త అనలిస్ట్ Telakapally Ravi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. రవి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఎలా చూడాలంటారు పీకే చంద్రబాబుతో భేటీ అవ్వటానికి సంబంధించి ఏమనుకోవాలి వీరి భేటీని అసలు మనం?
అంటే కొద్ది రోజులుగా ఇది సమాచారం ఉందండి. పీకే టచ్ లో ఉన్నాడు చంద్రబాబు నాయుడుతో, ప్రత్యక్షంగా కలవడం ఈ రోజే కానీ లోకేష్ తో కూడా ఆయన టచ్ లో ఉన్నాడు. లోకేష్ ఢిల్లీలో ఉన్నప్పుడు కూడా మాట్లాడారు. అందువల్ల ఈ తతంగం కొద్ది రోజుల నుంచి జరుగుతూ ఉంది. ఒక వ్యూహకర్త లేకపోతే మార్కెటింగ్ అడ్వైజరు పీకే కాబట్టి ఆ కోణంలోనే మనం చూడాల్సి ఉంటుంది. ఇంకా మీరన్నట్టు గతసారి జగన్ కు ఈయన సలహా ఇచ్చిన మాట నిజమే, కానీ ఇప్పుడైతే పీకేతో జగన్ శిబిరానికి ఏం సంబంధం లేదు. ఐప్యాక్ టీం ఎక్కువగా చేస్తుంది. అందువల్ల దీని కొనసాగింపులాగే చంద్రబాబు నాయుడు ఒక 5 అంచెల్లో ఈ వ్యూహాలను రచిస్తున్నారు ఆయన. రాబిన్ శర్మ కాకుండా ఇంకా కొంతమంది స్థానిక సలహాదారులు ఒక 5 ఫిల్టర్స్ మెయింటైన్ చేస్తున్నారు చంద్రబాబు. అందులో ఇది కూడా అడ్వైస్ కావచ్చు. ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలి, పీకే స్ట్రాటజిస్ట్ మాత్రమే కాకుండా పాలిటిక్స్ లో కూడా ఈ మధ్య ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. నిజానికి మమతా బెనర్జీ ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత నేను రాజకీయాల్లోకి వస్తానని కూడా ఆయన చెప్పున్నారు. నిన్ననే ఆయన బీజేపీ గెలుస్తుంది పార్లమెంటుకు, ఎక్కువ అవకాశాలు ఉన్నాయని కూడా ఒక ప్రకటన చేశాడు. అందువల్ల పీకే మల్టిపుల్ రోల్స్ కూడా పోషిస్తున్నాడు. చంద్రబాబు నాయుడుతో ఆయన సంప్రదింపులు జరగవచ్చు, లేదా ఎన్డీఏకు చంద్రబాబుకు మధ్యలో సంబంధం కోసం కూడా కొంత ఆయన ప్రయత్నం చేస్తుండొచ్చు యాక్సెస్ కోసం. మూడోది ఒక జనరల్ ఓవర్ వ్యూ వచ్చి, ఎందుకంటే రాబిన్ శర్మ is ప్రధానమైన మార్కెట్ స్ట్రాటజిస్ట్ టీడీపీకి.
ఈయన సర్వీసెస్ కూడా పరిమితంగా ఉపయోగించుకోవచ్చు.
అంటే రవి గారు, ఆల్రెడీ ఇప్పుడు టీడీపీకి మనం చూస్తే రాబిన్ శర్మ ఉన్నారు, అలాగే శంతను శర్మ కూడా ఉన్నారు. ఇద్దరు ఉండగా కూడా మళ్ళీ పీకే సలహాదారుగా లేదంటే ఇప్పుడు పీకేతో భేటీ కావటం కావచ్చు, ఇవి చూస్తే ఏమనుకోవాలి? అంటే మల్టిపుల్ ఒపీనియన్స్ తీసుకోవటం వల్ల ఏమైనా కలిసి వస్తుందని భావిస్తున్నారు అనుకోవాలా?
అంటే అదే నేను మీకు ఇందాక చెప్పా కదా, 5 లేయర్స్ లో చంద్రబాబు నాయుడు ఇది నడిపిస్తూ ఉన్నారు. తన సలహాలు కానివ్వండి, స్టడీస్, సర్వేలు ఇవన్నీ కూడా. పీకేకి సంబంధించినంత వరకు ప్రశాంత్ కిషోర్ కొంత అడ్వైస్ చేయొచ్చు. రెండోది పొలిటికల్ యాక్సెస్ కోసం లైజానింగ్ కూడా ఆయన చేసేటటువంటి అవకాశం ఉంది. మూడోది గతంలో జగన్తో పనిచేశారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి అంశాలు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ అడ్వైజెస్ ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఏదైనా కానీ అల్టిమేట్ గా రాజకీయ పార్టీలు ప్రజల విశ్వాసం దాని మీద ఆధారపడి ఉంటుంది. ప్రశాంత్ కిషోర్ ప్రయాణంలో జయాపజయాలు ఉన్నాయి, విజయాలు ఎక్కువే. కానీ ఆయన గతంలో నరేంద్ర మోదీకి పనిచేసి వెంటనే అటు రాహుల్ గాంధీతో కూడా పనిచేశారు. ఇంకోటి ప్రశాంత్ కిషోర్కి ఒక పేరు ఏముందంటే ఒకసారి గెలిపిస్తాడు కానీ అధికారంలో ఉన్న పార్టీని లేకపోతే కొంత విశ్వాసం దెబ్బతిన్న పార్టీని మళ్ళీ తీసుకురావడంలో అంతా ఆయన జయప్రదం కాదు అనే ఒక అభిప్రాయం కూడా ఉంది. ఉదాహరణకు కాంగ్రెస్ విషయంలో కానీ లేకపోతే ఇంకా కొన్ని చోట్ల చూస్తే, అందుకనే ఎప్పటికప్పుడు ఆయన పార్టీ మార్చినట్టుగా తన కన్సల్టెంట్స్ ను, క్లయింట్స్ ను కూడా మారుస్తూ ఉంటారు అని. అందువల్ల జయాపజయాలు ఉంటాయి. నాటకీయంగా ఏదో డ్రామాటిక్ గా ప్రశాంత్ కిషోర్ వచ్చి కలిసిన వెంటనే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎన్నికల దృశ్యం ఏదో మారిపోతుందని కానీ, లేకపోతే తెలుగుదేశం కూడా మొత్తం ఏదో వాళ్ళ వ్యూహం అంతా మారిపోతుందని కానీ మనం భావించకూడదు. చంద్రబాబు నాయుడు చాలా ఎక్కువ జాగ్రత్త తీసుకుంటున్నాడు. ఈసారి వాళ్ళకి ఇది లైఫ్ అండ్ డెత్ ఎలక్షన్ లాగా ఎదుర్కొంటున్నారు కాబట్టి డిఫరెంట్ ఆస్పెక్ట్స్, డిఫరెంట్ ఒపీనియన్స్ కోసం, అడ్వైజెస్ కోసం ఇది జరుగుతుండొచ్చు.
అయితే రవి గారు, అంటే మీరు చెప్పినట్టు ఈ 5 లేయర్స్ ఒపీనియన్స్ కావచ్చు, ఇప్పుడు భేటీ కావచ్చు, ఇవన్నీ చూస్తే టీడీపీకి కలిసి వస్తాయి అని అనుకోవచ్చా మనం?
ఎంతో కొంత అనుకూలమే కదా. ఇంకొక ఆయన ఇంకొకరు అడ్వైజు ఇంకో ఎక్స్పర్ట్ తో కలవటం, ఆ ఎక్స్పర్ట్ కూడా జగన్ కి అడ్వైస్ చేసిన వ్యక్తి ప్రముఖుడు కావటం అనేది తప్పకుండా తెలుగుదేశం పార్టీకి అది ప్లస్ అవుతుందనే చంద్రబాబు నాయుడు ఉంటున్నాయి. ఇంకొకటి ప్రత్యక్షంగా కలిగే ప్రయోజనమే కాకుండా దానివల్ల కలిగే ఇంప్రెషన్, అది ప్రజల్లో ఇచ్చేటటువంటి సంకేతం ఉపయోగం అని కూడా వీళ్ళు భావిస్తుండొచ్చు. అంటే అటు ఆయన ఇటు వచ్చాడు అనేది మనకు స్కోర్గా ఉంటుందనే ఒక అభిప్రాయం కూడా కావచ్చు. ఈ మధ్య మనం చూసాం కదా, కేసీఆర్ తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ ప్రశాంత్ కిషోర్ సలహాలు తీసుకోగలం కానీ అచ్చం అలాగే వెళ్ళలేమని వాళ్ళు ఆయనతో వదులుకున్నారు. ఈవెన్ వైసీపీ కూడా వాళ్ళ సర్వీసెస్ ఎక్కువగా ఉపయోగించుకుంటూ గతంలో స్థాయిలో వాళ్ళు అడ్వైజెస్ ప్రశాంత్ కిషోర్ గారు తీసుకోవట్లేదు. అందువల్ల చంద్రబాబు ట్రై చేస్తున్నారు, అదొక ప్లస్ పాయింట్ అనే ఒక ఇంప్రెషన్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం కదా, అంటే ఒక ప్రాపగండా వార్లో, ఒక ఎలక్షన్ వార్లో మనం ఇలా చర్చించడం కూడా ఒక అడ్వాంటేజే కదా. ఉదాహరణకు ప్లస్ పాయింట్ అవుతుంది, గతంలో లేనిది వచ్చింది, అటువైపు వాళ్ళు ఇటు వచ్చారని.
అవును.
సో అన్ని కోణాల్లో ఆలోచించడం వల్ల ఇది ఇంత బహిరంగంగా చేయాల్సిన పని కూడా లేదు నిజం చెప్పాలంటే. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ సలహా తీసుకోవడమే చంద్రబాబు కీలకమైతే ఆయన అనేక రూపాల్లో తీసుకోగలుగుతారు. కానీ లోకేష్ దగ్గరుండి ఆయన తీసుకురావటం, అది ఒక మీడియాకు ఒక వార్త అయిపోయి బహిరంగంగా ఇదంతా జరగటం అంటే they want to create, give that impression also to the public. ఆ తర్వాత ఎలా జరుగుతుంది అనేది ప్రతి పీకే వరకు చూస్తే is more than market strategist గా ఎమర్జ్ అవ్వాలని ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నాడు. ఆ క్రమంలో చంద్రబాబుతో కూడా ఆయన కలిశారు అనేది మనకు అర్థమవుతుంది. He will advise in his own way and his own capacity, no doubt about it.
Yes, thank you Ravi garu for the analysis.
Yeah.
Yes.